يفقهوا قولي. رب زدني علما. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మౌలానా గారికి, శాంతినికేతన్ విద్యా సంస్థ యొక్క షరీఫ్ సార్ గారికి, మరీ ముఖ్యంగా ఈరోజు హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ సంస్థ తరఫున జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమానికి ప్రెసిడెంట్ గారైన అమీన్ గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ అయిన సోహెల్ గారికి, మరియు సెక్రటరీ అయిన ఇమాం హుసేన్ గారికి, అలాగే వైస్ సెక్రటరీ అయిన, జాయింట్ సెక్రటరీ అయిన కరీముల్లా గారికి, ట్రెజరర్ అయిన దావూద్ గారికి, అలాగే సభ్యులైన రఫీక్ గారికి, చాంద్ బాషా గారికి, ఇనాయతుల్లా గారికి, ఇమాం బాషా గారికి మరియు అష్రఫ్ గారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ సంస్థ యొక్క పేరు, వీరిని పేరు పేరుగా చెప్పడానికి ముఖ్య ఉద్దేశం అంటే ఈ యొక్క సంస్థ యొక్క పేరులో రిలీఫ్ అన్న పదం వాడబడింది. రిలీఫ్ అంటే ఉపశమనం. మనిషికి డబ్బున్నా ఆరోగ్యం ఉన్నా ఉపశమనం ఉంటుందని లేదు. ఒక విద్యార్థి చాలా బాగా కష్టపడ్డాడు, ఉపశమనం, రిలీఫ్ లభించదు. ఫలితాలు వచ్చినప్పుడు అతను అనుకున్న యొక్క టార్గెట్ను రీచ్ అయితే అతనికి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా ఒక వ్యక్తి వ్యాపారంలో కష్టపడ్డాడు, ఒక టార్గెట్ పెట్టుకున్నాడు, ఆ టార్గెట్ రీచ్ అయితే అతనికి ఉపశమనం లభిస్తుంది. వ్యాధిగ్రస్తుడు వ్యాధితో అనుభవిస్తూ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చే పొందే ఫీలింగ్ను రిలీఫ్ అంటారు, అదే ఉపశమనం. కాబట్టి అది మనుషులకు ఎన్ని పనులు చేసినా కూడా లభించదు. కానీ ఎప్పుడైతే దౌర్జన్యం చేసినా, దోపిడీ చేసినా, వ్యాపారం చేసినా, మంచి సంపాదించిన తర్వాత దాన ధర్మాలు చేసి నాకు ఉపశమనం లభించింది అని రిలీఫ్ పొందుతాడు. కాబట్టి దానం చేయడం చాలా గొప్ప విషయం. దీని గురించే ప్రియ ప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతిరోజు ఆ సృష్టికర్త తన అల్లా ఇద్దరు దైవదూతల్ని లోకంలోకి పంపిస్తాడు. వారిలో ఒక దైవదూత ఎవరైతే ప్రజల కోసం ఖర్చు చేస్తారో వారి కోసం ప్రార్థిస్తాడు, వీరికి ఇంకా ఎక్కువగా ఇవ్వండి, వీళ్ళ యొక్క జీవితంలో వృద్ధిని ఇవ్వండి అని. ఎవరైతే పిసినారితనం చూపిస్తారో, దాన్ని ఖర్చు పెట్టకుండా ఉంటారో, ఇంకొక దైవదూత అంటుంది, వీని నాశనం చేయు అల్లా అని. ఎందుకంటే సోదరులారా, సోదరీమణులారా, మనిషి సంపాదించేది తన కోసమే, ఈ జానెడు పొట్ట కోసం సంపాదిస్తాడు. మిగిలినంత కూడా అల్లా సుబ్హానాహు వతఆలా ఒక రూల్ పెట్టారు, ఫర్జ్ జకాత్. సంపాదించిన దాంట్లో కనీసం 2.5% జకాత్ అన్న ఇవ్వండి అని. కాబట్టి ఈ యొక్క సంస్థ ఒక మంచి ఉద్దేశంతో స్థాపించబడింది. నా మిత్రులు సోదరులు అమీన్ గారు 20 సంవత్సరాల నుండి నాకు పరిచయం ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమమే కాదు, ఇప్పుడు సొంతంగా బాధ్యత తీసుకున్నారు. ఇంతకుముందు ఎన్నో ఆర్గనైజేషన్స్తో ఇతను పనిచేసి ఉన్నారు, ఎంతో అనుభవం ఉంది. ఒక సాధారణమైన వ్యక్తులు సాధారణ వ్యక్తులు కానీ మహా హృదయం కలిగిన వాళ్ళు వీళ్ళంతా కూడా. వారు ఈ సంస్థను స్థాపించారు. ఈరోజు సొంతంగా ఇల్లు గడవాలంటే కష్టంగా ఉంది. ఈనాటి కరువు కాలంలో ఇల్లు గడవాలంటే కష్టంగా ఉంది. అటువంటి సమాజ బాధ్యత తీసుకొని తన వంతుగా వీరు ఒక అడుగు వేశారు. ఇందులో మన బాధ్యతగా మనం కూడా వీరికి సహకరించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. కాకుంటే వారు స్థాపించినారు కాబట్టి వారికి కూడా ఒక చిన్న సలహా నా తరపు నుండి. ఈ యొక్క సంస్థల ప్రభావం ఎలా ఉంటుందంటే ఎన్నో సంస్థలు రిజిస్టర్ అవుతుంటాయి సొసైటీ యాక్ట్ కింద. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక విషయం అన్నారు, మీరు మహా పని చేయవలసిన అవసరం లేదు, చిన్న చిన్న పనైనా చేయండి, స్థిరంగా చేయండి, చిన్న పనే చేయండి. ఒకరోజు 10 రూపాయలు ఇద్దామనుకున్నారు, 10 రూపాయలు ఇస్తున్నాండి, ఒకేసారి 1000 రూపాయలు ఇస్తే అవసరం లేదు. పని చిన్నదైనా కూడా స్థిరత్వం ఉండాలి, అందులో చివరి వరకు చేయగలగాలి. ఒకసారి మదర్ తెరీసా గారు కోల్కతాలో అనాథ శరణాలయంలో పిల్లవాళ్ళకి ఆహారం అయిపోతే బయటికి వెళ్ళారు. పిల్లవాళ్ళని తీసుకెళ్ళి వెళ్ళి అక్కడ ఒక షాప్ కీపర్ దగ్గరికి వెళ్ళి, దుకాణదారుడి దగ్గరికి, ఏమయ్యా ఈ పిల్లవాళ్ళు ఆకలిగా ఉన్నారు, ఏమైనా సహాయం చేయండి అని మదర్ తెరీసా గారు చేయి చాచి అడిగారు. అడిగితే ఆ షాప్ వ్యక్తికి ఆమె అంటే అసహ్యం, ఆమె చేస్తున్న మంచి పనుల మీద అతనికి మంచి అభిప్రాయం లేదు. వెంటనే అతను కాండ్రించి ఆ చేతుల్లో ఉమ్ముతాడు. మదర్ తెరీసా గారి చేతిలో ఉమ్మేసాడు ఆ వ్యక్తి. వెంటనే మదర్ తెరీసా గారు చిరునవ్వు చిందిస్తూ ఆ చేయిని శుభ్రం చేసుకొని, సరే నా కోసం ఇది ఇచ్చావు, మరి పిల్లవాళ్ళ కోసం ఏదైనా ఇవ్వవా అంటుంది. అది ఉండాలి. సేవ చేసే వారికి పెద్ద హృదయం ఉండాలి, సహనం ఉండాలి. కాబట్టి నా మిత్రులకు నేను చెప్పేది ఏంటంటే, మీరు సహనంతో చేయాలి పని. కాబట్టి మనం పెద్ద పెద్ద కార్యాలు చేయాల్సిన చిన్న విషయాలే ప్రజల వరకు చేరే ప్రయత్నం చేయాలి సోదరులారా. మరి ముఖ్యంగా ఈ యొక్క సంస్థల ప్రభావం ఏమవుతుందంటే హోదాల కోసం పరిస్థితులు మారిపోతుంటాయి. ఇది మొదటి అడుగు కాబట్టి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇన్నమల్ ఆమాలు బిన్నియత్ అన్నారు. మీరు చేసే ప్రతి పని కూడా సంకల్పంపై ఆధారపడి ఉంటుంది, ఏ ఉద్దేశంతో చేస్తున్నామని. మొదటిసారే కాబట్టి మంచి సంకల్పంతో మనం ముందుకు వెళ్ళాలి. హోదాల కోసం కాకుండా హుందాతనంతో పని చేయాలి. అప్పుడు ఇటువంటి సంస్థలు ముందరికి వెళ్తాయి, ప్రజల వరకు చేరుతాయి. కాబట్టి ఇది మొదటి సమావేశం కాబట్టి మరీ ఎక్కువ చెప్పడం కూడా మంచిది కాదు. ఏదైతే వీరు ఉద్దేశం తీసుకున్నారో అందులో అల్లాహ్ సుబ్హానాహు వతఆలాకి ఇఖ్లాస్ ఇవ్వాలి, ఆరోగ్యం ప్రసాదించాలి. వీరందరికీ మనం కూడా మన చేతులైనంత సహాయం చేస్తూ ఇటువంటి సంస్థలకు మనం కూడా చేదుడు వాదుడుగా ముందుకు వెళ్ళాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు సంస్థ వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
నేను కరాటే మాస్టర్గా ఉన్నాను ప్రొద్దుటూరులో. చాలా వరకు 30 ఇయర్స్ నుంచి, 30 సంవత్సరాల నుంచి నేను కరాటే మాస్టర్గా పనిచేస్తున్నాను. కార్పొరేట్ స్కూల్స్లలో Sri Chaitanya schools, all branches, Narayana schools, so మా శాంతినికేతన్ స్కూల్లో కూడా కరాటే మాస్టర్గా పనిచేస్తున్నాను. ఈ ఇన్స్టిట్యూట్ నాదే. సో ఈ ఇన్స్టిట్యూట్లో కూడా నేను కరాటే పిల్లలకు నేర్పిస్తున్నాను. సో ఈ హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్లో భాగంగా నేను ఎందుకున్నానంటే పిల్లలకు అవేర్నెస్, వ్యాయామం పట్ల, ఆరోగ్యం పట్ల, సో అవేర్నెస్ కోసము మా friend Imam Hussain, human relief foundation president Ameer నా క్లాస్మేట్.
సో నాకు అడిగారు. సో నేను ఈ ఫౌండేషన్లో పార్ట్నర్గా ఉన్నాను. సో అందరు కలిసి సార్ చెప్పినట్టు మేము కలిసి పనిచేస్తామని కోరుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఉండే జనరేషన్లో సో ఒక కరాటే అన్నా, ఏదైనా కుంఫు అన్నా, టెక్వాండో అన్నా పిల్లలకు అవేర్నెస్ ఎలా ఉంటుందంటే కొట్లాడటానికి నేర్చుకుంటారు అనే అనుకుంటున్నారు. సో స్కూళ్ళలో కొట్లాట్లాలా అని భావిస్తున్నారు. ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ అమ్మాయిల పరంగా కానీ, బయట జరిగే పరిస్థితుల పరంగా కానీ, నా వంతు సహాయం ఏముంటుందంటే సెల్ఫ్ డిఫెన్స్ మోటివేషన్. సో నేను ఎక్కువ సభల్లో పాల్గొనలేదు, సో తక్కువే, ఓకేనా? సో నా వంతు కృషి ఏముంటుందంటే సెల్ఫ్ డిఫెన్స్, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ ఎవరైనా సరే. సో సెల్ఫ్ డిఫెన్స్ బయట ప్రపంచంలో వాళ్ళ వచ్చే ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలంటే సో సెల్ఫ్ డిఫెన్స్ ఇంపార్టెంట్ ఉంది ఇప్పుడు ఉండే జనరేషను. సో బయట సో చూశారు మీరు లాస్ట్ వీక్ జరిగిన గండికోటలో ఇన్సిడెంట్స్. సో ఆ విధంగా సో ఆ అమ్మాయి నేను ఎంతో బాధపడినాను. సో ఆ అమ్మాయి కరాటే నేర్చుకుని ఉంటే తనను తాను రక్షించుకుంటుంది కదా అని నేను ఆలోచించుకున్నాను. సో అలా మీ పిల్లలను తనను తాను రక్షించుకునే వరకు తయారు చేయండి అని కోరుకుంటున్నాను. పేరెంట్స్ కాడి నుంచి, ఈ సమాజం కాడి నుంచి. సో నేను కోరుకునేది ఒకటే ఒకటి, పిల్లలు ఎవరైనా పిల్లలే, మన పిల్లలే. సో వాళ్లకు తమను తాము రక్షించుకోవడానికి నేర్పియమని కోరుకుంటున్నాను. Thank.
Wabarakatuh. All my dear brothers and sisters, I warmly welcome you to this great stage of Human Relief Foundation. This foundation has taught us how to help humanity. And I have been working as an English teacher and lecturer in all the corporate schools for part-time. So I would like to tell everything in English itself. I have to show you how Muslims have gone to the higher stages day by day. We have embraced English also, Hindi, Telugu, all the languages, but we have not forgotten the roots of our Muslim community. Here all my brothers present here is taking Muslim community and Islamic status to a higher level. I thank everyone present here, all the brothers, all my cousins, all the fathers here. Thank you very much for establishing this Human Relief Foundation. And I want it to grow day by day.
Why? Because in these days, helping hands are very less. Everybody is thinking about themselves. Everybody is wanting to grow themselves. In this place, if you are all helping others, it's only possible with Allah's presence, Allah's help, and people who are in correct way of Allah Ta'ala. They only help us. They only are raising the hand to call all the Muslims to one stage, making it stronger and stronger, helping with food, education, health, every field they are trying to make us stronger. I want all Muslims also to support us, to know it, who are getting it to us, who are bringing it to us. Human Relief Foundation should be publicized, should be known by everyone. Our Muslims should come to know this foundation is helping us. We have to know what kind of activities they are doing. My honorable husband is also part of this community. My brothers who are sitting here is striving every day to make it better and better. If they get so more amenities, they will help us more. Now only ration distribution is not the point. It's just a start. If they get better, better help and better recognition, they will do more. I'll pray Allah Ta'ala to give them more support, more help, more strength, all my brothers sitting here, so that they grow day by day, making the roots of Islam, making the roots of Muslims stronger here. Thank you. Thank you everyone.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన నా బంధువులకు, నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, అదే విధంగా ఈ కార్యక్రమము ఎలా ఉంటుందో చూడాలని వచ్చిన వ్యక్తులందరికీ ఈరోజు ముఖ్యంగా మనము చూస్తున్నాము, ఆది మానవుడి నుంచి ఈరోజు ఆధునిక మానవుడు అనే వరకు మనం వచ్చాము. కానీ ఆది మానవుడు నుంచి ఆధునిక మానవుడు వరకు ఉన్నప్పుడు కూడా ఆధునికత మన చేతుల్లో జ్ఞానము ఉంది, విజ్ఞానం ఉంది. అయినప్పటికీ ఎన్నో రకాల అజ్ఞానమైన కార్యక్రమాలు, కార్యకలాపాలు ఈరోజు సమాజంలో చేస్తున్నారు. ఇది చూసే నేను హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ ఒక సంస్థను స్థాపించాలని నిర్ణయించుకొని అల్హమ్దులిల్లాహ్ ఈరోజు ఈ సంస్థను స్థాపించి మీ ముందుకు వచ్చాము. మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటిగా నిరుపేదలకు సహాయ సహకారాలు అందించడము, రెండవది విద్యను ప్రోత్సహించడము, మూడవది చెడు వ్యసనాల నుంచి సమాజంలో ఈరోజు ఎలా చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా మద్యము, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా డ్రగ్గు, కొన్ని మెడిసిన్స్ లో కూడా డ్రగ్స్ ను పిల్లవాళ్ళు తెలియకుండా వాడుతున్నారు. ఇలా చాలా మంది యువత చెడిపోతున్నారు. రెండోది వచ్చేసి మంచి ఏంది చెడేంది తెలియక యువత ప్రేమ అనే రెండు అక్షరాల పదంతో తమ చదువులు నాశనం చేసుకుంటూ, తమ జీవితాలు నాశనం చేసుకుంటూ, తమ పెద్దలు ఏదైతే ఆశయాలు కలలు కన్నారో ఆ ఆశయాలను ఆ కలలను నాశనం చేస్తున్నారు ఈరోజు. కాబట్టి మనసులో చాలా రోజుల నుంచి నేను వేరే సంస్థల ముందు పనిచేసేవాడిని. అక్కడ నుంచి ఒక 4 సంవత్సరాలు నేను బయటకు వచ్చి ఆ సంస్థ నుంచి బయటకు వచ్చిన ఒక 2 సంవత్సరాల నుంచి కూడా నా మనసులో ఒకటే మొదలైంది. నాకు ఇంత జ్ఞాన విద్య ఇచ్చినాడు, నాకు ఇన్ని రకాల సమాజంలో సేవ చేయాలని ఒక ఐడియా ఇచ్చినాడు. అయినప్పటికీ నేను ఇంటికాడ కూర్చొని కేవలం వ్యాపారము డబ్బు అనేదే జీవితం ముందుకు పోతే రేపొద్దున నన్ను సృష్టించిన నా సృష్టికర్తకు నేను ఏమని సమాధానం చెప్పుకోవాలా అన్న ఉద్దేశంతో దాదాపు ఒక సంవత్సరం నుంచి 200 మంది మిత్రులతో నేను మాట్లాడి ఈ ఎలా చేయాలా ఏం చేయాలా అని చెప్పి చివరిగా నా ముఖ్యమైన వ్యక్తుల్ని 11 మంది తీసుకొని, అలాగే బయట ఒక 20 మంది స్నేహితులు తీసుకొని 30 మందితో ఈ సంస్థను నేను స్థాపించడం జరిగింది. ఇందులో హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ అనే పదం పెట్టినాం. హ్యూమన్ అంటే మానవులనే వస్తాము, కానీ రిలీఫ్ అనే పదం అని ఎందుకు పెట్టాడు అని చెప్పేసి చాలా మంది కూడా నాకు క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతున్నారు ఏంటి రిలీఫ్ అనేది. చాలా సంస్థలు చాలా పేర్లు పెట్టుకున్నాయి. నేను అసలు ఆ పేర్లలో పోను, ఎందుకంటే దాన్ని మళ్ళీ మరో విధంగా వెళ్ళిపోతుంది. రిలీఫ్ అని పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి పనిలో మనిషి ఉపశమనం కోరుకుంటాడు. ఉపశమనం ఈరోజు సమయానికి అవసరం. అందుకే ఈ సంస్థ రిలీఫ్ అనే పదాన్ని ఎంచుకుంది. చాలా మంది కొంతమంది ఏమనుకుంటారంటే ఏంటి అబ్బాయి ముస్లిం అయింది హ్యూమన్ అని పెట్టినాడు, రిలీఫ్ అని పెట్టినాడు, చూస్తే పూర్తిగా ఇస్లామీయ పద్ధతిలో ఉంటాడు కదా అనుకున్నారు. కానీ మా యొక్క హ్యూమన్ రిలీఫ్ ఫౌండేషన్ యొక్క ఉద్దేశము ఆశయము ఒకటే, మానవులు అందరూ ఒకటే, మానవులు అందరి దేవుడు ఒకటే. ఈ కాన్సెప్ట్ తోనే మేము ముందుకు పోతాము అల్హమ్దులిల్లా. అయితే మేము ముస్లింలు అయినప్పటికీ ముస్లిమేతరుల పట్ల విభేదంగా చూడడం కానీ, వారి అన్ని మతాలకు సంబంధించి విమర్శించడం కానీ ఈ సంస్థ చేయదు. ఎంతసేపు ఉన్నా ఒకటి సేవ చేస్తుంది, రెండు వాళ్ళ చెడు వ్యసనాల పట్ల అవగాహన తెస్తుంది, మూడోది అందరూ కలిసికట్టుగా ఐక్యమత్యంగా ఉండడానికి పోరాడుతుంది. నాకు ఈ సంస్థ పెట్టడానికి ప్రేరణ ఎవరంటే అంటే నాకు మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. నేను మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యుని చెప్పుకోవడానికి అల్హమ్దులిల్లా ఈ కాలంలో పుట్టేందుకు నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే అందరూ పుణ్యాతులు కానీ లేక అందరూ ఇస్లామీయ శరీరంలో ఉన్నా కానీ పుట్టించేవాడంటే నేను సాధారణ ముస్లింగా బతుకుతూ సాధారణంగా 5 పూట నమాజ్ చేసుకుంటూ ఆ షరియా ప్రకారంగా అక్కడ ఉండే విధానం ప్రకారం ఉండి చనిపోయేవాడిని. కానీ నాకు ఈ దేశంలో పుట్టించడాన్ని నేను అల్లా సుబ్హానాహు శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు పనిచేసే భాగ్యం ఇచ్చినాడు అల్లా.
ఈ పని చేసే భాగ్యము అంత ఈజీగా చాలా మందికి లభించడం నేను చూస్తా ఉన్నా. దాదాపు 200తో మాట్లాడడం కాదు, 500 మంది కాడికి ఈ విషయాన్ని కూడా తీసుకొని పోయినాను నేను. దాదాపు 2 సంవత్సరాల నుంచి అనేక మంది అనేక రకాలుగా మాట్లాడారు. పిల్లలు, సంసారము, బరువు బాధ్యతలు, ఆరోగ్యాలు, అనారోగ్యాలు. అందుకే ఈ సంస్థలో కూడా నేను అందరినీ యువకుల్ని ఎంచుకున్నాను. 50 ప్లస్ ఉన్న వాళ్ళు కొంతమంది వస్తామని కూడా, సార్ మీరంతా నాకు వెనుకుంటే సపోర్ట్ చేయండి, నేను ఇప్పుడు యువత అనే తీసుకొని నడుస్తా అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అల్హమ్దులిల్లా, ఈ కార్యక్రమానికి మీరందరూ నా మీద ప్రేమతో అభిమానంతో వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఈ రోజు మొదటి దశగా ఈ సేవా కార్యక్రమం చేశాను. ఇన్షాల్లా 2 నెలలకు ఒకసారో 3 నెలలకు ఒకసారో ఇలాంటి సేవా కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. అలాగే మా టీం, మిగతా టీం సభ్యులు కూడా ఆ సోషల్ అవేర్నెస్ అంటే చెడు వ్యసనాల అవేర్నెస్ సంబంధించి కార్యక్రమాలు చేసేందుకు ఒక రూపకల్పన జరుగుతూ ఉంది. ఇన్షాల్లా ఆ రూపకల్పన జరిగినప్పుడు దానికి సంబంధించి ఆ సోషల్ మీడియా ద్వారా ఆ జరిగే కార్యక్రమంలో మళ్ళీ మిమ్మల్ని ఇన్వైట్ చేస్తాను. ఆ కార్యక్రమాన్ని కూడా మళ్ళీ మీ ముందర లాంచ్ చేస్తానని కోరుకుంటూ, నాకు అల్లా ఈ చేసే భాగ్యాన్ని ప్రసాదించేందుకు మీరందరూ నా కోసం దువా చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.